పండు మిరపకాయ పచ్చడి తింటే డైరెక్ట్గా తింటే కడుపు మండుతుంది, అదే నెయ్యి వేసుకొని తింటే బాగానే ఉంటుంది. అదేవిధంగా ఆవులు రోడ్లపై ఉంటే ప్రమాదాలు జరుగుతాయి. అదే ఎవరి పశువుల కొట్టంలో వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళకి టయానికి పాలు వస్తాయి. అదేవిధంగా ఆ ఆవుల పిల్లలు కూడా పాలు తాగే అవకాశం ఉంటుంది. అలాంటి పరిస్థితి ఏమి లేకోకుండా నిరంతరం గాంధీ బొమ్మ సెంటర్లో ఆవులు ఉండటం జరుగుతుంది. దీని మూలాన గతంలో హై స్కూల్ దగ్గర ఒక యువ ఇంజనీరు మరణించడం జరిగింది. ఇన్ని తెలిసినా ఆవుల యజమానులు మాత్రం అధికారులు ఎన్ని ఆంక్షలు పెట్టినా తీసుకెళ్ళకపోవడం విచారకరం.